Hello food lovers, welcome to Sharma's Magic Meals. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు మనం చాలా తక్కువ ఆయిల్తో చామదుంపల్ని ఫ్రై చేసుకొని పైన క్రిస్పీగా లోపల చాలా మెత్తగా కుక్ అయ్యేలా ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. దీనికి కావలసిన పదార్థాలు చూద్దాం. చామదుంపలు, కొద్దిగా మైదా, శనగపిండి, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్, కారం, ఉప్పు, పసుపు, ఎండుమిర్చి, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర. ముందుగా చామదుంపల్ని కుక్కర్లో వేసుకొని ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక విజిల్ వచ్చే వరకు వెయిట్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అందులో ఉన్న ప్రెషర్ మొత్తం పోయే వరకు వెయిట్ చేసి చామదుంపల్ని ఒక జల్లెడలో తీసుకొని చల్లారనివ్వాలి. ఇవి బాగా చల్లారిన తర్వాత పొట్టు తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో 3 స్పూన్ల శనగపిండి, 1 స్పూన్ మైదా వేసుకొని అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తరువాత అందులో ఒక హాఫ్ టీ స్పూన్ కారం మరియు కొద్దిగా పసుపు మరియు హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పుని యాడ్ చేసుకోవాలి. శనగపిండిలో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకున్న తర్వాత వీటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ శనగపిండి మిశ్రమాన్ని చామదుంపల ముక్కలకి బాగా పట్టేలా కలుపుకుందాం. ఇప్పుడు వేరొక బౌల్లో కట్ చేసి పెట్టుకున్న చామదుంపల ముక్కల్ని వేసుకోవాలి. చామదుంపల ఫ్రైని ఒక్కసారి ఎప్పుడు చేసుకునేలా కాకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ విధంగా చేసుకుంటే చామదుంపల్లో జిగురు అస్సలు ఉండదు. ఇప్పుడు ఈ ముక్కలకి ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ శనగపిండి మిశ్రమం చామదుంపల ముక్కలకి బాగా కోటయ్యే విధంగా మెల్లగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని 10 నుంచి 15 నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో 4-5 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక అందులో ఆవాలు, జీలకర్రని వేసుకోవాలి. ఇవి బాగా చిటపటలాడుతున్నప్పుడు ఇందులో ఎండుమిర్చి మరియు మినపప్పుని వేసుకొని తర్వాత కరివేపాకుని వేసుకోవాలి. ఈ విధంగా పోపు కొద్దిగా వేగిన తర్వాత దీనిలో ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేగనివ్వాలి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకున్న తర్వాత ముందుగా శనగపిండితో కలిపి ఉంచుకున్న చామదుంపల ముక్కల్ని యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ చామదుంపల ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవ్వాలంటే స్టవ్ని సిమ్లో ఉంచుకొని 10 నుంచి 15 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ వేపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఈ విధంగా 5 నిమిషాల తర్వాత మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా ముక్కలు బాగా వేగే వరకు మధ్య మధ్యలో మూత పెట్టి కలుపుతూ బాగా వేగనివ్వాలి. ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఇందులో కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా మరో 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఈ చామదుంపల fry sambar rice, white rice మరియు లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు చేశారంటే శనగపిండి కోటింగ్ ముక్కలకి పైన క్రిస్పీగా లేయర్లా ఉంటుందండి. లోపల చాలా సాఫ్టీగా ఉంటుంది. ఈ విధంగా ఫైనల్లీ మరి కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే don't forget to hit the subscribe, tap the bell and join our food family. మీ సపోర్ట్తో మన ఛానల్ని ఇంకా టేస్టీగా చేద్దాం. కామెంట్లో చెప్పండి మీ వర్షన్లో ఏం ట్విస్ట్ ఉందో. Thank you.